అందరికీ శుభోదయం. నా పేరు సుమన్. నేను కేవీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను తెలుగు పా పుస్తకంలోని రెండవ పాఠం పేరు ఎవరి భాష వాళ్ళకు వినసొంపు కవి గురించి చెప్పబోతున్నాను. కవి డాక్టర్ సామల సదాశివ కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తెలుగుపల్లె గ్రామంలో జన్మించారు. ఈయన సంస్కృత, హిందీ, మరాఠీ, ఉర్దూ, ఫార్సీ భాషల్లో పండితుడు. తె ఉర్దూ, ఫార్సీ, మరాఠీ, హిందీ భాషల కవుల రచయి రచనలను ఈయన తెలుగు తెలుగులోకి అనువాదించారు. అంజద్ రుబాయిలు, మలయమారుతాలు, సంగీత శిఖరాలు, యాది, ఉర్దూ సాహిత్య చరిత్ర మొదలైనవి ఈయన రచనలు. అంజద్ రుబాయిలు అనువాదాన అనువాదాన అనువాదానికి ఆంధ్రప్రదేశ్ చే ఉత్తమ అనువాద అవార్డు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో లభించింది. స్వరలయాల గ్రంథానికి టూ థౌజండ్ లెవెన్లో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. కాకతీయ విశ్వవిద్యాలయాల్లో డాక్టర్ సామల సదాశివకు డా డాక్టర్ గౌరవ అవార్డు సత్కరించాయి. ధన్యవాదాలు.